ఆర్టికల్ 370 కేవలం 4-5 కుటుంబాల ఎజెండా అది. ఇది కాశ్మీర్ ప్రజల ఎజెండా కాదు, దేశ ప్రజల ఎజెండా కూడా కాదు. ఇది వారి స్వలాభాల కోసం ఈ ఆర్టికల్ 370 అనే గోడపై కూర్చున్నారు, ఎవరూ సవాలు చేయలేకుండా. మళ్ళీ అంటారు 370ని తొలగిస్తే మంటలు చెలరేగుతాయని. వాళ్ళంటారు 370 తొలగిస్తే కాశ్మీర్ దగ్ధమవుతుంది అని. నేడు ఇది నిజమైంది. ఈ 370 తొలగించిన తరువాత మరింత ఐక్యతాభావం ఏర్పడింది, కాశ్మీర్ ప్రజల మధ్య సాన్నిహిత్యం పెరుగుతోంది. మరి అందుకే దీని ప్రభావం ఎన్నికలపై కూడా కనిపిస్తోంది, టూరిజంలో కనిపిస్తోంది. G20 సమావేశం అక్కడ జరుగుతోంది. యావత్ ప్రపంచానికి కాశ్మీర్ ఎంతో గర్వంగా స్వాగతం పలికింది. మరి అందుకే ఈ అబద్ధపు గోడల్ని నిర్మించి నిర్మించి దేశాన్ని ముక్కలుగా చూశారు. దానికిదే ఉదాహరణ, నేను దాన్ని కూల్చివేశాను. రాజ్యాంగం యొక్క గౌరవాన్ని చిన్నాభిన్నం చేసేస్తున్నారు. అది కూడా వారి యొక్క ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం. నాకు గుర్తుంది, నేను హౌస్లో ఒకసారి కాంగ్రెస్ యొక్క నేతలు మాట్లాడుతుంటే విన్నాను. ఏంటంటే, పిహెచ్యుని ప్రైవేటీకరణ చేస్తున్నారు, మీరు రిజర్వేషన్లు రద్దు చేయాలి అని. అందులో వాస్తవం లేదు, గబ్బాజీ గారు చేస్తున్నారు. అయితే నేను గమనించింది, వారిని వారు దళితులకు పెద్ద మద్దతుదారులుగా చెప్పుకుంటున్నారు, గిరిజనుల మద్దతుదారులుగా చెప్పుకుంటున్నారు. వారు నిజానికి వారికి బద్ధ శత్రువులు. వీళ్ళు రాత్రికి రాత్రి విద్యా సంస్థల్ని మైనారిటీ ఇన్స్టిట్యూషన్స్ చేసేశారు, మైనారిటీ విద్యా సంస్థలుగా మార్చేశారు. అయితే వీళ్ళు రిజర్వేషన్లు రద్దు చేసేశారు. ఇప్పుడు వారి పరిధిలో అది లేదు, ఆ విధంగా ఆ నియమాల్ని మార్చేశారు. మరి విశ్వవిద్యాలయాలకు మైనారిటీ స్టేటస్ కల్పించారు. ఇప్పుడు ఢిల్లీలో జామియా మిలియా యూనివర్సిటీ ఉంది కదా, దాన్ని మైనారిటీగా మార్చి రిజర్వేషన్లు రద్దు చేశారు.
అడ్మిషన్లో లేదు, ఉద్యోగంలో లేదు. ఆ తరువాత తెలిసిన విషయం ఏంటంటే కనీసం 10,000 వరకు ఇలాంటి సంస్థలున్నాయి. వాటికి ఈ విధంగానే రిజర్వేషన్ల కోసం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీకున్న హక్కులు వాళ్ళు వెనుక ద్వారం నుంచి లాగేసుకున్నారు. రాజ్యాంగానికి వెన్నుపోటు పొడిచారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ కలలతో ఈ వ్యవస్థని నిలబెట్టారో దాన్ని ఓటు బ్యాంకు కోసం తాకట్టు పెట్టేశారు.